Hi everyone, welcome to Nags Veg Kitchen. ఈరోజు నేను boondi రెసిపీని చూపించబోతున్నాను. ఈ సంక్రాంతి పండగకి మీరు కూడా ఇంట్లోనే బయట కొనే పని లేకుండా ఈజీగా బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. boondi గరిటె లేకపోయినా మనం బూందీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఈ గ్లాస్తో 2 గ్లాసుల శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ శనగపిండిని మనం జల్లించుకోవాలి. ఇందులో ఏ గ్లాస్తో అయితే శనగపిండిని తీసుకున్నామో 2 గ్లాసులకి హాఫ్ గ్లాస్ బియ్యం పిండి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ వీటిని మనం జల్లించుకొని ఉంచుకోవాలి.
బియ్యపిండి వేయడం వల్ల boondi క్రిస్పీగా వస్తుంది.
ఇలా జల్లించుకున్న పిండిని మనం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండిని జారుగా కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకటేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వాటర్ను వేసుకుంటూ మనం పిండిని మరీ గట్టిగా కాకుండా అలాగే మరీ పలుచగా కాకుండా జారేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ చేత్తో కనుక మనం కలిపినట్టయితే ఎక్కడా కూడా మనకి పిండి అనేది గట్టిగా లేకుండా స్మూత్గా కలిసిపోతుంది. చేత్తో ఈ విధంగా మనం కలుపుకోవాలి. మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది పల్చగా ఉండాలి, అలానే మరీ పల్చగా కాదు, కొద్దిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు boondi వేయడానికి మనకు boondi గరిటె లేకపోయినా ఇలాంటిది ఆయిల్ది స్ట్రైనర్ ఉంటుంది కదా, అది ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికోసం మనం బూందీలో కలపడానికి ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలను తీసుకోవాలి. అందులో తగినంతగా సాల్ట్ను వేసుకోవాలి. అలాగే మన రుచికి తగినంతగా కారంని యాడ్ చేసుకొని అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్రను వేసుకున్న తర్వాత వీటన్నిటిని మనము మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. అయితే బూందీలో మనము కారం ఉప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ వెల్లుల్లితోని మనం చేసుకుంటే boondi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మనం boondi పిండిని చూద్దాము. ఈ శనగపిండి మనకి ఇలా జారేలాగా ఉంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది చూసుకొని మనం వాటర్ వేసుకుంటే ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక మనం ఈ ఆయిల్ స్ట్రైనర్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా పెట్టుకొని గరిటెతో కానీ లేదా గిన్నెతో కానీ ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. మనకు అప్పుడు boondi అనేది కరెక్ట్గా ఆయిల్లోకి పడుతుంది. అయితే ఆయిల్ అనేది హీట్గా ఉండాలి. మనకి ఆయిల్ అనేది బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ boondi వేస్తే మనకు boondi అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా అయితే దీనికి లోతుగా ఉన్న కడాయిని మాత్రం తీసుకుంటే మనకు boondi అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఈ విధంగా కలుపుకోవాలి. బూందీని మనం మంటను హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే చేయాలి. అప్పుడే boondi అనేది చాలా క్రిస్పీగా వస్తుంది.
ఇప్పుడు boondi అనేది మనకు కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేయాలి. అయితే boondi అనేది మరీ మనకి చాలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఉంచుకోకూడదు. మళ్ళీ అది చల్లబడితే మనకు మాడిపోతుంది. కాబట్టి మనకు కలర్ అనేది ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసేయచ్చు బూందీని. దీన్ని తీసేసి ఒక దాంట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు అలాగే ఇంకొక వైన్ కూడా వేసేయాలి. అయితే ఇప్పుడు మనం వేసాం కదా, దాన్ని ఇలా క్లీన్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. అయితే నెక్స్ట్ది మనకి ఈజీగా పడుతుంది. ఇప్పుడు ఇందులో నెక్స్ట్ వైన్ కూడా వేసేద్దాము. ఇలా గరిటెతో ఒక 2 స్పూన్లు వేసేసి స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. మనము గిన్నెతో కూడా వేసుకోవచ్చు, కాకపోతే గిన్నెతో వేయడం వల్ల మనకు హీట్ అనేది తగులుతుంది. కాబట్టి ఈ విధంగా గరిటెను పట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. ఇలా వేసేసుకొని మనము బూందీని చేసేసుకోవాలి. ఈజీగా మనం boondi గరిటె లేకపోయినా కూడా ఎంత బాగా వస్తుందో చూడండి. ఇప్పుడు దీన్ని కూడా మనము బయటకు తీసేసుకుందాం. boondi అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే మూకుడులో మనము పల్లీలను కూడా వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు కూడా వేగిపోయాయి కదా, ఇందులోనే కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము రెడీగా ఉన్న బూందీని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉండేలాగా ఒక బౌల్లోకి తీసుకొని మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్న వెల్లుల్లి, కారం, ఉప్పు మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మన కారానికి తగ్గట్టుగా ఇందులో వేసుకొని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మనం మన స్పైస్కి తగ్గట్టుగా వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే ఇప్పుడు పల్లీలను అలాగే కరివేపాకును కూడా వేసేసి మరొకసారి కలుపుకోవాలి. అయితే ఇందులో ఉప్పు కారంని కూడా వేసుకొని కలుపుకోవచ్చు. కాకపోతే వెల్లుల్లి ఇలా కారం ఉప్పు మిక్సీ పట్టుకొని వేస్తే మనకు boondi టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఈ బూందీని ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.